శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలోని తొట్టంబేడు గ్రామం నందు జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇంచార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండలంలోని బీసీ నాయకులు బొజ్జల సుధీర్ రెడ్డికి ఘన స్వాగతం పలికి ఘన పూలమాలలతోనూ సత్కరించి సన్మానించారు. అనంతరం బీసీలు టీడీపీకి అండగా ఉండి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని వారు తెలిపారు. సమావేశాన్ని ఉద్దేశించి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ టీడీపీ పార్టీని ఏర్పాటు చేసి బీసీలకు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కిందన్నారు. దేశంలోనే తొలిసారిగా బీసీలకు రక్షణ చట్టం తీసుకువచ్చి అండగా నిలవాలని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో పొందుపరిచారని ఆయన తెలిపారు. బీసీలను గుర్తించి ఆర్థికంగా బలోపేతం చేసి రాజకీయ ప్రోత్సాహాన్ని చంద్రబాబు అందించారన్నారు. బీసీల అభ్యున్నతికి టీడీపీ కృషి చేశారని, జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు అన్ని విధాలుగా అణచివేతకు గురయ్యారని అన్నారు. మహిళలపై మొట్టమొదటిగా కేసులు దరిద్రపు నాయకుడు ఎవరు అన్నా ఉన్నారంటే సీఎం జగన్ అని అన్నారు. వైసీపీ దుర్మార్గ పాలనను చర్మగీతం పాడేందుకు సమిష్టిగా కృషి చేయాలని, బీసీలు అంతా ఒకటై టీడీపీ జనసేన పార్టీ గెలుపునకు కృషి చేసి రానున్న ఎన్నికల్లో బీసీలు ఐక్యంగా టీడీపీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా తొట్టంబేడు గ్రామానికి దత్తత తీసుకుని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఏదో ఒక విధంగా మేలు జరిగేటట్లు ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతానని సుధీర్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ మండలం నాయకులు మరియు చలపతి నాయుడు, మునిరాజా నాయుడు, దశయాచారి తదితరులు పాల్గొన్నారు.
అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మాజీ మంత్రి రాష్ట్ర పెంచడం జరిగింది. రాష్ట్ర పార్టీ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రాష్ట్రంలో తొమ్మిది వందల
మరి అదేవిధంగా ఆ యొక్క స్థానిక నాయకులైనటువంటి మరి
కోల్పోయాము. అదేవిధంగా ఇతర వర్గాలను కూడా కార్యదర్శి గారు.
మా స్పీకర్స్ ఉన్నారు, వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, అందరి పేరు చెప్పనవసరం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు సరిపోతుంది. Thank you.
ఓం నమో వెంకటేశాయ. ఈనాటి జయహో బీసీ కార్యక్రమానికి వచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శ్రీకాళ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నిరంతరం మా ప్రీతమ నాయకుడు బొజ్జల సుధీర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మండల పార్టీ తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్, రాష్ట్ర బీసీసీఎల్ పార్లమెంటు నియోజకవర్గము మండల బీసీసీఎల్ ప్రెసిడెంట్ సురేంద్ర యాదవ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మండలంలోని బీసీ నాయకులు, వివిధ కుల నాయకులు అందరికీ కూడా పేరు.
ఏళ్ళగా నేను అన్న రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి అందులో ఉన్న పార్టీలోనే తిరుగుతున్నా. మేము ఎన్నో ధర్నాలు చేశాం, ఎన్నో నిరసన కార్యక్రమాలు చేశాం. ఏ రోజు ఒక బీసీ అనే కాదు, ఒక మహిళ మీద కూడా కేసులు పెట్టి ఎరగరు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఎనభై తొమ్మిది నుంచి ఉన్నారు. ఎంతో వ్యతిరేకత ఉన్నా కానీ ఎవరు ఎన్ని కార్యక్రమాలు చేసినా కానీ ఆయన పైన ఏ రోజు వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి వాడు కాదు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. అది నాయకత్వం అంటే. ఆ విధంగా సర్దుకొని పోతున్నటువంటి నాయకత్వం బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి. ఈ రోజు చిటుకుమంటే కేసులు, ప్రతి దానికి కేసులు, మహిళలు ఏ కూడా చూడకుండా కేసులు పెడుతున్నారు. పన్నెండు రోజులు తాళాలు వేసుకొని వెళ్ళిపోయామండి, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాం, ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయాం. మాకు అవసరమండి ఒక బీసీ మహిళకి జరిగిన అన్యాయానికి మేము ధర్నాకి కూర్చున్నందుకు మా మీద అలాంటి కేసులు పెట్టారు. ఈ రోజు కూడా.
అక్క చెల్లెలకి అన్నదమ్ములకి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా కొంతమంది సమస్యలు చెప్పడం జరిగింది. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి అన్యాయం చేశాడు, ఏ రకంగా ఇక్కడున్న బడాచోరు మరి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వాళ్ళకి అన్యాయం చేసి చెప్పడం జరిగింది. నిజంగానే కడుపు తరుక్కుపోతా ఉంది బీసీలు జరిగిన అన్యాయం. ఆ రోజు ముప్పై ఆరు వేల కోట్లు పెట్టి మరి బీసీలకి ఒక స్పెషల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళకి బ్రహ్మాండంగా జీవితం బాగుండాలని చెప్పి అరేంజ్ చేస్తే, దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పదకొండు వేల కోట్లు తిరిగి తిరిగి సెంట్రల్ గవర్నమెంట్ పోయే పరిస్థితి. అంటే ఇతను ఏం ఖర్చు పెడుతున్నాడు, ఏం చేశాడు బీసీకి, ఎక్కడ ఏం చేశాడు ఆ డెవలప్మెంట్ కోసం? ఈరోజు పిల్లలు చూస్తేనేమో ఉద్యోగాలు లేవు, రైతులు చూస్తేనేమో పంటలు కొనుక్కోరు. అట్లనే ఈ రజకులకి కావచ్చు ఏమిచ్చారండి రజకులకి? అంటే ఉమెన్స్ వెల్ఫేర్ స్కీమ్ కింద ఏ ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, లోన్లు ఎన్ని ఇచ్చారండి? ఒక్కసారి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో బీసీలే మీకు గుణపాఠం చేర్పించబోతున్నారు. మీరు అత్యంత దారుణంగా ఎప్పుడు భారతదేశంలో కని విని ఎరుగని రీతిలో మీరు ఓడిపోతున్నారు. ఎందుకంటే ఈ బీసీల ఘోష ఊరినే మీకు ఊరినే పోదు. వీళ్ళ కడుపు కొట్టిన, బాధ పెట్టిన, అన్యాయం చేసిన ప్రభుత్వం ఏదో ఉందంటే అది వైకాపా ప్రభుత్వం అని చెప్పి తెలియజేసిన తర్వాత కాళహస్తిలో ఈరోజు మాటిస్తున్నాను, నలభై పర్సెంట్ రిజర్వేషన్ పెడతాను కంపల్సరీగా. ఏమైతే నామినేటెడ్ పోస్ట్ ఉంటాయో, ఇంకా వేరే ఏవైతే మంచి ఉంటాయో అవన్నిటికి కూడా మరి ఈరోజు మాటిస్తున్న ప్రెస్ తరపున నలభై పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఉండిపోతుంది. బీసీల కాళహస్తిలో పెద్దపీట అయిపోతున్నాం అదే దాంట్లో అని చెప్పి ఈరోజు మీటింగ్ కి పిచ్చ తొట్టంబేడు ఈ గ్రామం ఏదైతే ఉందో దాన్ని ఈరోజు దత్తత తీసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నా. అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మరి మధుసూదన్ రెడ్డి వచ్చి ఇక్కడ తిరిగిపోయి పనులు చేస్తానంట. కనీసం ఒక రాయి అటు తీసి ఇటు పెట్టలే, ఒక రూపాయి ఖర్చు పెట్టలే. అప్పుడు మేము వేసిన లైట్లే, నాయన ఇచ్చిన రోడ్సే, మేము ఇచ్చిన ఇల్లులే, మేము కట్టించిన ట్యాంకులే. దాని తప్ప ఇప్పుడు వరకు ఒక రూపాయి ఖర్చు పెట్టిన పాపాను పోలే. వీళ్ళ బతుకులు మాత్రం దారుణంగా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ల్యాండ్స్ కూడా ఎవరికైతే వేరే న్యాయ బ్రాహ్మణులకు ఇచ్చినారో ఆ ల్యాండ్స్ అన్ని కూడా వైసీపీ వాళ్ళు ఆక్రమణ చేయడం జరిగింది. నేను కూడా చెప్తున్నా ఈ ఈ యూజ్లెస్ ఎమ్మెల్యేకి ఈ రోజు మరి చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిదిలో ఏమి రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ తీసి పెట్టినాం. అది ఇది కంపేర్ చేస్తే మొత్తం తెలిపోతుంది, ఏది పాలో ఏది నీళ్ళు అని తెలిపోతుంది.